విభజన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు కాంగ్రెస్ తీవ్ర అన్యాయం చేసింది. అనూహ్యంగా తెలంగాణ నుంచి ఆంధ్రను విడదీసింది. కట్టుబట్టలతో నిలువ నీడలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో మనకు మంచి నాయకుడు కావాలి. అది చంద్రబాబు నాయుడు అయితేనే అభివృద్ధికి బాటలు పడతాయి. దీంతో రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ప్రజలు టీడీపీకి అధికార పగ్గాలిచ్చారు. అమరావతిని రాజధానిగా అందరి ఆమోదయోగ్యంతో నిర్ణయించారు. అందుకు ప్రతిపక్ష హోదాలో ఉన్న వైసీపీ అధినేత jaganmohanreddy కూడా అమరావతి రాజధానిగా అంగీకరించారు. రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాల భూమిని రైతుల నుంచి సేకరించారు. అతి తక్కువ కాలంలోనే రాజధాని అమరావతి నుంచి పాలన ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు రానే వచ్చాయి. ప్రతిపక్ష నేత jaganmohanreddy సుదీర్ఘ పాదయాత్ర చేపట్టారు. రానున్న ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం ఇవ్వాలని పాదయాత్రలో వేడుకున్నాడు. అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను ముందుంచుతాను, సంక్షేమ పథకాలను అందిస్తా, ఇలా ఎన్నో హామీలిచ్చాడు. యువకుడు మంచి పాలన అందిస్తాను అంటున్నాడు. ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం. చంద్రబాబు వేసిన అభివృద్ధి బాటలో పయనిస్తాడు, మరింత అభివృద్ధి చేస్తాడు అని వైసీపీకి అనూహ్య విజయం అందించారు. ఏకంగా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ముఖ్యమంత్రిగా జగన్ ప్రమాణ స్వీకారం చేశాడు. చంద్రబాబు తన ఓటమిని అంగీకరించి మంచి పాలన అందించాలని జగన్కు సూచించారు. ఇక్కడి నుంచే వైసీపీ అధినేత జగన్లోని మరో అసలైన మరో జగన్ బయటకొచ్చాడు. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ఐదు సంవత్సరాలు తన కక్ష తీర్చుకునేందుకే వాడుకోవాలనుకున్నాడు. పాదయాత్రలో ఇచ్చిన హామీలు మరిచాడు. ఒక్క సంక్షేమ పథకాలు తప్ప అభివృద్ధి అనేది లేదు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రజావేదికను కూల్చండి అని ఆదేశాలు జారీ చేయడంతో అధికారులతో సహా అంతా ఆశ్చర్యపోయారు. ఆదేశాలు పాటించారు. ప్రజావేదిక కూలింది. కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా అయింది. అందరూ ఇది తప్పు అని వేలెత్తి చూపారు. దగ్గరకు వెళ్ళి అడిగే ధైర్యం ఏ ఒక్కరికి లేదు. తాను ఏం చేయాలనుకున్నాడో అది సాధించేందుకు అధికారులతో తనకు నచ్చిన మంచి టీంను ఏర్పాటు చేసుకున్నాడు. పోలీస్ వ్యవస్థ అంతా తన కనుసన్నల్లోనే ఉండాలి. ఏది చెబితే అదే చేయాలి. జగన్ ముందు ఉన్న లక్ష్యం ఒక్కటే, టీడీపీని నామరూపాలు లేకుండా చేయాలి. ప్రధాన నాయకుడు చంద్రబాబు నాయుడుతో సహా అందరినీ జైలుకు పంపించాలి. అదే జరిగింది. ముందు చంద్రబాబు నాయుడు సహనాయకులు అచ్చెన్నాయుడు, యనమల రామకృష్ణుడు నుంచి కొల్లు రవీంద్ర వరకు ఇలా అందరినీ ఏదో కారణం చూపించి అరెస్టు చేయించాడు. ఇలా నాలుగున్నరేళ్లు అరెస్టులు, అక్రమాలు, అవినీతితో వైసీపీ పాలన సాగింది. చివరకు జగన్ టార్గెట్ చంద్రబాబు నాయుడు అరెస్ట్. ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరో ఆరు నెలల్లో సమయం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడును అరెస్టు చేయాల్సిందేనని హుకుం జారీ చేశాడు.
అధికారులు అక్షరాలా పాటించారు. అక్టోబర్లో చంద్రబాబును అరెస్టు చేశారు. జగన్ అనుకున్నది సాధించాడు. ఇక్కడి నుంచి జగన్ పతనం కూడా ప్రారంభమైంది. చంద్రబాబు అరెస్టు తప్పు అని రాష్ట్ర ప్రజలతో సహా దేశవ్యాప్తంగా ఖండించారు. అప్పటికే టీడీపీ నాయకులు అరెస్టులకు భయపడి అధినేతను అరెస్టు చేసినా వీరెవరూ అనుకున్నంత స్థాయిలో బయటకు రాలేకపోయారు. అప్పుడే ఒకే ఒక్కడు జనసేనాని pawankalyan స్పందించాడు. అంతేకాదు, హైదరాబాద్ నుంచి రాజమండ్రి బయలుదేరాడు. అతన్ని రాకుండా అడ్డుకున్నారు. అయినా రాజమండ్రి జైలుకు వెళ్లి చంద్రబాబును పరామర్శించి అక్కడే మద్దతు పలికాడు పవన్. కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించడంతో రాజకీయాల్లో ప్రకంపనలు పుట్టాయి. చంద్రబాబు నాయుడు బెయిల్పై బయటకు వచ్చిన నాటి నుంచి ఒక ప్రణాళిక ప్రకారం జనసేన, టీడీపీ అధినేతలు వ్యూహాత్మక అడుగులు వేశారు. pawankalyan మరో అడుగు ముందుకు వేసి బీజేపీతో పొత్తు ఏర్పాటు చేసుకోవడంలో విశేష కృషి చేశారు. ప్రభుత్వ ఓటు చీలకూడదు, అందుకే కలిసి వెళుతున్నామంటున్న పవన్ అనుకున్నది సాధించాడు. సీట్లు సర్దుబాటు విషయంలో కూడా తాను నష్టపోయినా తల వంచాడు. ఫలితమే ఈ విజయం. Why not one seventy five అన్న వైసీపీకి చుక్కలు చూపించాడు. ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో ఇన్ని సర్వే సంస్థలు ఒకే పార్టీకి విజయమని చెప్పడం చరిత్రలో ఇదే తొలిసారి. టీడీపీ సాధించిన నూట ముప్పై ఆరు, జనసేన ఇరవై ఒకటి, బీజేపీ ఎనిమిది, వైసీపీ పది సాధించిన స్థానాలు ప్రజలు విశ్వాసం ఉంచి భారీ మెజారిటీ కట్టబెట్టిన నేపథ్యంలో ప్రజల ఆశలను నెరవేరుస్తాడా? రాజధానిని పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయగలరా? ఎన్నికల హామీలను నెరవేరుస్తూ రాజధాని నిర్మాణంతో పాటు అభివృద్ధిని చేయగలరా? దీనిపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.